Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం కొన్ని కరెంట్ ఈవెంట్స్, రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కరెంట్ ఈవెంట్స్ అనేవి మనం డిస్కస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇవి examination point of view important as well as మనం తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం మనకి. ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రతిదీ కూడా ఎగ్జామినేషన్తో ముడిపెట్టుకోకుండా ఆ విషయాలు తెలుసుకోవడం అనేది కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. సరే, ఇక్కడ మనకి అధికార భాష ఆంగ్లం. ఇక్కడ ఏ దేశానికి అధికార భాష ఆంగ్లంగా ఇటీవల కాలంలో అది తెరపైకి రావడం అనేది జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే దాని గురించి బ్రీఫ్గా చూద్దాం. అగ్రరాజ్యంలో మెజారిటీ ప్రజలు, అంటే అగ్రరాజ్యం అమెరికా, అమెరికాలో మెజారిటీ ప్రజలు మాట్లాడే భాష ఆంగ్లం. ప్రభుత్వ ప్రభుత్వేతర వ్యవహారాల్లో ఉపయోగించే భాష ఆంగ్లమే. దేశంలో ఇతర భాషలు సైతం మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అమెరికా చరిత్రలో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఏ భాషకు అధికార భాష హోదా లేదు. అది ఇంపార్టెంట్ మనకి. అమెరికాలో ఇంతవరకు కూడా ఏ భాషకు అధికార హోదా లేదు ఇంతవరకు కూడా. కానీ ఎక్కువ మంది ప్రభుత్వ కార్యకలాపాల్లో కానీ ప్రభుత్వేతర అంశాల్లో కానీ ఎక్కువ మంది మాట్లాడే భాష మాత్రం ఇంగ్లీష్. ఇప్పుడు ఇంగ్లీష్కు అది ఒక హోదా కల్పించారు. అధికార భాష హోదా అనేది కల్పించాలని చెప్పేసి అని అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకల్పించడం అనేది జరిగింది. ఇంగ్లీష్ దేశమంతటా అధికార భాషగా గుర్తిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేయబోతున్నారు అని ఇటీవల కాలంలో వైట్ హౌస్ వర్గాలని తెలియజేశాయి. అయితే ఎప్పుడు సంతకం చేస్తారనేది ఇతివృత్తంగా మనకి పర్టికులర్గా పలానా డేటు పలానా టైం అనేది మెన్షన్ చేయలేదు. కానీ ఖచ్చితంగా అతి త్వరలో ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయబోతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అమెరికాలోని కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే ఆంగ్లాన్ని తమ అధికారిక భాషగా కొన్ని రాష్ట్రాలు గుర్తించినాయి. కానీ దేశవ్యాప్తంగా అధికార భాష అనేది లేదు కాబట్టి దానిని ఆంగ్లాన్ని దేశవ్యాప్త అధికార భాషగా డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించబోతున్నారు, సంతకం చేయబోతున్నారు. ఓకే, ఇది ఫస్ట్ అంశం కంప్లీట్ అయిపోయింది. ఇక రెండో అంశం ఏంటనేది చూద్దాం. సరే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ రెండో అంశంలో ఇన్వెస్ట్ మధ్యప్రదేశ్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ 2025 ఈ అంశం గురించి కూడా చూద్దాం. ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా మధ్యప్రదేశ్ రాజధాని అయినటువంటి భోపాల్లో ఇన్వెస్ట్ మధ్యప్రదేశ్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ 2025లో ప్రధాని మోడీ మాట్లాడారు. ప్రపంచం భవిష్యత్తు భారతదేశంలో ఉన్నదని, ప్రపంచం యొక్క భవిష్యత్తు భారతదేశంలో ఉన్నదని, భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆయన ఈ యొక్క సదస్సులో ప్రస్తావించడం అనేది జరిగింది. ప్రపంచ బ్యాంకు కూడా ఈ అభివృద్ధిపై ఆశాభావం వ్యక్తం చేసిందని ఈయన గుర్తు చేయడం జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ప్రపంచ బ్యాంకు కూడా తమ యొక్క డేటా ప్రకారం అతి తక్కువ కాలంలోనే భారతదేశం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది.
భారత్ సోలార్ పవర్లో సూపర్ పవర్గా ఎదిగిందని మోడీ చెప్పారు. అయితే ఇప్పుడు మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సోలార్ ఎనర్జీలో భారతదేశం అనేది అత్యధిక స్థాయిలో అంటే ఒక ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవడం అనేది జరిగింది. ఐక్యరాజ్య సమితి సంస్థ భారత్ను వాతావరణ మార్పుల విషయంలో ప్రశంసించిందని ఆయన ప్రస్తావించడం జరిగింది. భారత్ మాటలు కాకుండా కార్యరంగంలో ఫలితాలను సాధిస్తుందని యొక్క అంశాలన్నీ కూడా మనకు సూచిస్తున్నాయి. అంతర్జాతీయంగా ఏరోస్పేస్ రంగంలో కూడా భారత్ అతిపెద్ద సరఫరాదారుగా మారిందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొనడం జరిగింది. గ్రీన్ ఎనర్జీ రంగంలో భారత్ చేసిన ప్రగతిని పునరుత్పాదక రంగంలో $70 మిలియన్ పెట్టుబడులు వచ్చాయని, క్లీన్ ఎనర్జీ రంగంలో 10 లక్షల ఉద్యోగాలు సృష్టించామని చెప్పేసి నరేంద్ర మోడీ ఈ యొక్క సదస్సులో ప్రస్తావించడం జరిగింది. మధ్యప్రదేశ్లో పెట్టుబడుల అవకాశాలు చాలా ఉన్నాయని, ఎలక్ట్రిక్ వాహనాలు తయారీ రంగంలో ఈ రాష్ట్రం ముందంజలో ఉందని, పెట్టుబడుల కోసం 18 కొత్త విధానాలను మోడీ ఆవిష్కరించారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇటీవల కాలంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భోపాల్లో ఇన్వెస్ట్ మధ్యప్రదేశ్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ 2025ని నరేంద్ర మోడీ, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని ప్రారంభించి భారతదేశం యొక్క విశిష్టతను అద్భుతంగా మనకి తెలియచేయడం అనేది జరిగింది. రాబోయే రోజుల్లో భారతదేశం మరింత అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you very much. All the best.